హలో, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. తెలంగాణలో లక్షలాది మంది పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన చేయూత ఆసరా పెన్షన్లపై కీలకమైన తాజా వార్త ఇది. డబ్బులు ఖాతాలో పడుతున్నాయి, కానీ చేతిలో నగదు రావడం లేదు. నల్గొండ, సూర్యాపేట జిల్లాలో ఏం జరుగుతుందంటే, ప్రభుత్వం చెప్పింది ఏంటి, పెన్షన్లు పెంపు పరిస్థితి ఏంటి? ఈ పూర్తి సమాచారం కోసం వీడియోను పూర్తి వరకు చూడండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి సమాచారం అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నల్గొండ మరియు సూర్యాపేట జిల్లాలో నగదు కొరత. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనవరి నెలకు సంబంధించిన చేయూత ఆసరా పెన్షన్ల నిధులను విడుదల చేసింది. కానీ నల్గొండ, సూర్యాపేట జిల్లాలోని పోస్ట్ ఆఫీసుల్లో, బ్యాంకుల్లో నగదు లేకపోవడం వల్ల పింఛన్ల పెంపు పంపిణీ నిలిచిపోయింది. ఇది చాలా గంభీరమైన సమస్యగా మారిపోయింది. గత సమస్యలతో పోలిస్తే ఈసారి భిన్నం. ఎందుకంటే ముందు పింఛన్లకు ఆలస్యం కావడానికి కారణాలు ఇవి: డబ్బులు ఆలస్యంగా ఖాతాల్లో పడటం, బయోమెట్రిక్ ఫెయిల్యూర్, సర్వర్ సమస్యలు. కానీ ఈసారి డబ్బులు ఖాతాలో జమ అయ్యాయి. లబ్ధిదారులకు ఎస్ఎంఎస్ కూడా వచ్చింది. కానీ బ్యాంకు కౌంటర్ల వద్ద నగదు లేదు. ఇదే అసలైన సమస్య. లబ్ధిదారుల కష్టాలు. పెన్షన్ కోసం లబ్ధిదారులు ప్రతిరోజు పోస్టాఫీస్, బ్యాంకులకు తిరుగుతున్నారు. నల్గొండకు చెందిన వి లక్ష్మీనారాయణ అనే వృద్ధుడు నాలుగు రోజులు పెన్షన్ కోసం తిరుగుతూ ఆటో ఖర్చులకే ఐదు వందల రూపాయలు పైగా ఖర్చయిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు. ఎస్ఎంఎస్లో వచ్చిందని ఆశతో వస్తే నగదు లేదు, రేపు రండి అని పంపిస్తున్నారంట. బ్యాంకులు ఏం చెబుతున్నాయి? బ్యాంకుల వాదన ప్రకారం Reserve Bank of India R B I నుండి సరైన స్థాయిలో నగదు సరఫరా జరగడం లేదు. అందుకే పోస్టాఫీసులకు, కౌంటర్లకు డబ్బులు ఇవ్వలేకపోతున్నామని చెబుతున్నాయి. అధికారుల స్పందన. డిఆర్డిఏ అధికారిక వై శేఖర్ రెడ్డి మాట్లాడుతూ, పోస్ట్ ఆఫీస్ సిబ్బంది పింఛన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని, కానీ బ్యాంకుల వద్ద నగదు లేకపోవడం వల్ల సమస్య ఏర్పడిందని, ఈ విషయంపై ఉన్నత అధికారులకు పూర్తి నివేదిక పంపామని, త్వరలోనే సమస్య పరిష్కారం అవుతుంది అని ఆశాభావం వ్యక్తం చేశారు. అధికారిక గణాంకాలు, ఇది చాలా ముఖ్యమైనది. నల్గొండ హెడ్ పోస్ట్ ఆఫీస్ మొత్తం పెన్షన్దారులు ఒక లక్ష పదమూడు వేల ఐదు వందల తొంభై మంది ఉన్నారు. అవసరమైన మొత్తం ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల తొమ్మిది వేల మంది. కారణం ఎస్బీఐ వద్ద నగదు కొరత. ఫలితం పింఛన్ పంపిణీ నిలిపివేత. మిర్యాలగూడ డివిజన్లో లబ్ధిదారులు యాభై ఆరు వేల యాభై నాలుగు మంది ఉన్నారు. ఇప్పటి వరకు పొందినవారు ఇరవై ఎనిమిది వేల రెండు వందల అరవై ఒక మంది. అవసరమైన మొత్తం పద్నాలుగు కోట్ల డెబ్బై మూడు లక్షల ఏడు వేల మూడు వందల పన్నెండు.
ఇప్పటి వరకు ఇచ్చింది ఏడు కోట్ల పన్నెండు లక్షల యాభై మూడు వేల తొమ్మిది వందల నాలుగు. సూర్యాపేట హెడ్ పోస్ట్ ఆఫీస్ లబ్ధిదారులు ఇరవై ఆరు వేల ఐదు వందల యాభై మూడు, పింఛన్ పొందినవారు పదకొండు వేల ఏడు వందల యాభై ఒకటి, అవసరం ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల ఏడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది, ఇచ్చింది మూడు కోట్ల మూడు లక్షల ఒక్క వెయ్యి ఆరు వందల నలభై ఎనిమిది. అంటే సగానికి పైగా లబ్ధిదారులకు ఇంకా పెన్షన్ రాలేదు. చేయూత పెన్షన్ ఎవరెవరికి వస్తుంది, అలాగే ఎంత వస్తుంది? ప్రస్తుతం చేయూత పథకం కింద వృద్ధులు, వితంతువులు, నేతన్నలు, గౌడలు అంటే తాటికల్లు తీసేవారు, ఒంటరి మహిళలు, కళాకారులు, పలేరియా బాధితులు, డయాలసిస్ చికిత్స పొందేవారు, వీరికి నెలకు రెండు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి. వికలాంగులకు నెలకు నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి. పెన్షన్ పెంపుపై తాజా అప్డేట్స్. ఈ రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీల్లో భాగంగా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం నుండి అంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు నుండి సాధారణ లబ్ధిదారులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం జమ చేస్తున్నట్టు సమాచారం. పూర్తి స్థాయిలో అమలు చేయాలని ప్రణాళికలు. కొత్తగా అర్హులైన లబ్ధిదారులను గ్రామ సభల ద్వారా గుర్తించే ప్రక్రియ కొనసాగుతుంది. డిఆర్ ముప్పై నుండి ముప్పై మూడు శాతం వరకు పెరిగింది. జియో ఎంఎస్ నంబర్ మూడు నుండి జనవరి పన్నెండు నుండి రెండు వేల ఇరవై నాలుగులో ఈ డిఆర్ఎస్ అనేది ఇంతవరకు పెరిగింది. మొత్తానికి సమస్య ఏంటంటే ప్రభుత్వం నుండి డబ్బులు విడుదల చేసింది, కానీ బ్యాంకుల్లో నగదు లేదు. లబ్ధిదారులు తిరుగుతున్నారు, వృద్ధులు, వికలాంగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. త్వరగా ఆర్బీఐ నుండి నగదు సరఫరా పెరిగితేనే సమస్య పరిష్కారం అవుతుంది. పెన్షన్ లబ్ధిదారుల పరిస్థితి వృద్ధులు, వికలాంగులకు ఈ విధంగా ఉంది. ప్రతిరోజు పోస్ట్ ఆఫీస్కి వెళ్తున్నారు, డబ్బులు వస్తాయా లేదా అని ఆందోళన చెందుతున్నారు. నల్గొండలో ఇదే విధంగా ఒక వృద్ధుడు నాలుగు రోజులు తిరిగాడు. ఎస్ఎంఎస్ వచ్చింది కానీ కౌంటర్ దగ్గర నిరాశ ఎదురవుతుంది. పోస్టాఫీస్ సిబ్బంది రెడీగా ఉన్నారు, కానీ బ్యాంకుల్లో డబ్బులు ఇవ్వలేకపోతున్నాయి. ఈ విషయం మీద ఉన్నతాధికారులకు రిపోర్ట్ పంపామని బ్యాంక్ అధికారులు చెబుతున్నారు. తెలంగాణ రాష్ట్రం యొక్క చేయూత పెన్షన్ లేదా ఆసరా పెన్షన్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.